కళ్ళ ముందు బిడ్డ ప్రాణం పోతుంటే ఏ తల్లన్నా తట్టుకోగలదా? ఆ కంప్లైంట్ తీసుకొని పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఏం కావాలమ్మా మీకు? సార్ మా పాప చనిపోయింది నారాయణ కాలేజీలో అని చెప్పి మేము అన్నాం. అంటే ఇప్పుడు మీ పాప చనిపోయింది కదా, ఇప్పుడు ఏమన్నా మీ పాపని ఎవరన్నా తీసుకొచ్చిస్తారా అంటే అసలు కనీసం ఆ పిటిషన్ చదవనన్నా చదవాలి కదా.
నా బాబు నాకు నా సినిమా హీరో మహేష్ బాబు కూడా పనికిరాడమ్మా. మా బాబు అంత అందంగా ఉంటాడు.
పిల్లల్ని చదివించడానికి అని పంపిస్తే చచ్చిపోవడం ఏంటండి?
మీడియా ఏం చేస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కరన్నా మీ పాప చనిపోయిందమ్మా ఇట్లా సంగతి ఏంది మాట్లాడదామని ఎప్పుడన్నా అన్నారా? జనవరి 31 నాది మమ్మీ బర్త్డే. జనవరి 31 వచ్చి నన్ను ఫ్లైట్ ఎక్కి మమ్మీ అని చెప్పింది. ఏ ఫ్లైట్ ఎక్కించాలన్న బిడ్డని నేను చెప్పండి? మమ్మీ రోజు ఫ్లైట్ చూస్తున్నా మమ్మీ నేను, ఏది ఏ ఫ్లైట్ ఎక్కించమంటా నేను?
మాకు తెలియక మేము జాయిన్ చేసాం. పొరపాటును కూడా నారాయణ చైతన్య కాలేజీలో జాయిన్ చేయొద్దండి.
ఈ చైతన్య నారాయణ అనేది వరస్ట్ కాలేజీలు ఇవి. ఈ కాలేజీలో పిల్లలకి అసలు జాయిన్ చేపించద్దు.
మీడియా వాళ్ళు కూడా చనిపోయినా ఇస్తారు కొంచెంసేపు, ఎంతసేపు ఇస్తారు? వాళ్ళ చేతికి కొన్ని తగిలినంత వరకే వస్తుంది న్యూస్.
రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజుల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ఎల్లగొట్టకపోతే మాది యువజన పార్టీయే కాదు.
ఈ వీడియో వీలైనంత మందికి షేర్ చేసి మా బాధ, మా తల్లిదండ్రుల బాధ ఇంకొకళ్ళకి రానియకుండా కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి.
ఎక్కడి నుండి మొదలు పెట్టాలనో అస్సలు అర్థమైతలేదు. ఫస్ట్ చనిపోయిన మన తమ్ముడు గిరీష్ దగ్గర నుండి మొదలు పెట్టాలనా, లేకపోతే మొన్న అన్నోజిగూడలో చనిపోయిన ఇంకో తమ్ముడు తనీష్తోని మొదలు పెట్టాలనా అస్సలు అర్థమైతలేదు. నేను ప్రతి ఒక్కరిని 2 నిమిషాలు లేచి నిలబడి చనిపోయిన మన విద్యార్థులందరి ఆత్మకు శాంతి చేకూరేలాగా మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. బాధ అనేది ఎప్పుడైనా పడేటోనికి మాత్రమే తెలుస్తుంది. మనకేమన్నా దెబ్బ తగులుతుంది కేవలం బాధనే, కానీ మన వాళ్ళకేమన్నా అయితే అది నరకం. ఈరోజు నిజంగా చెప్పాలి అని అంటే ఈ తల్లిదండ్రులు అదే నరకాన్ని అనుభవిస్తున్నారు. పిల్లల ముందు తల్లిదండ్రులు కాలం చేస్తుంటారు ముసలి వాళ్ళు అయిపోయి. బట్ అన్ఫార్చునేట్లీ తల్లిదండ్రుల ముందు పిల్లలకేమన్నా అయితే అది తట్టుకోలేని బాధ. ఈరోజు ఆ బాధను వీరందరూ అనుభవిస్తున్నారు. నేను మొట్టమొదటిగా మన విజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సమయం sorry,
I know it's hard for you, but వేరే పిల్లలకు ఈ బాధ రావద్దంటే ఈరోజు మీరు మాట్లాడాలండి.
అందుకే వచ్చాను, అందుకే వచ్చాను, అందుకే వచ్చాను. ఈ బాధ ఏ తల్లిదండ్రులకి రాకూడదు అని వచ్చాను నేను.
సార్.
పిల్లల్ని చదివించడానికి అని పంపిస్తే చచ్చిపోవడం ఏంటండి? ఆ రోజుల్లో మా జీవితం నాశనం అయిపోయింది.
ఇక్కడ ఉన్న చాలామంది మీ పిల్లల వయసు ఉన్న మీ బాబు వయసు వాళ్ళేనండి. I know it's very painful.
అది చెప్దామనే వచ్చానండి. నాలాగా ఇంకొకరు జరగకూడదనే ఉద్దేశంతోనే ఏదైనా చెప్పాలి. కాలేజీ వాళ్ళకి ఆ రోజుల్లో వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల నా పిల్లోడు చనిపోయాడు. చదువుకుంటాడు అని పంపించిన పిల్లోడు ఇంతవరకు యాక్షన్ లేదు. కాలేజీ వాళ్ళకి భయం లేదు. నా కొడుకు తర్వాత ఎంతమంది చనిపోయారు. పోలీసులు కాలేజీ మీద యాక్షన్ తీసుకుంది లేదు ఈ రోజు వరకు. పోలీసుల దగ్గరికి వెళ్తే డబ్బులు తీసుకోండి అంటారు, లాయర్ల దగ్గరికి వెళ్తే డబ్బులు ఇవ్వండి మేము వాదిస్తామంటారు. ఈ కాస్త కూడా మాట్లాడుతున్నాను కారణం ఏంటి అంటే కాలం పెయిన్ తగ్గించేస్తూ ఉంటుందండి. నా కొడుకు ఫోటో కూడా చూడటం మానేసా. ఇక్కడికి రాగానే ఆ ఫోటో చూడంగానే నేనే ఎలా ఉంటే ఆ తల్లి ఎలా ఉండి ఉంటుందో చూడండి. తను వస్తే ఇంకా తట్టుకోలేదని తను తీసుకురాలేదు. చేతకాని వాళ్ళు కాలేజ్ ఎందుకు పెట్టాలి, ఎందుకు మేనేజ్ చేయాలి? రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. గవర్నమెంట్ ఏ రూల్స్ ఇచ్చి అలాంటి కాలేజీలో పిల్లల్ని చదివేలా చేస్తుంది? మీడియాలు ఏం చేస్తున్నాయి? ఒక్క క్రాంతి గారు తప్పితే దీన్ని కవరేజ్ చేసిన వాళ్ళు ఎవరున్నారు? TV9 ఏమైంది, NTV ఏమైంది, అసలు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ఇంతమంది చనిపోతే కూడా విద్యా వ్యవస్థ కొంచెం కూడా వాల్యూ లేదా? పిల్లల ప్రాణాలంటే. కళ్ళ ముందు 9 మంది చనిపోయారు. ఈ రోజు వరకు గవర్నమెంట్ వైపు నుంచి ఒక్క యాక్షన్ కూడా నాకు కనిపించట్లేదు. నేను చెప్పగలిగేది ఒకటేనండి, 6 రోజుల్లో నా లైఫే మారిపోయింది. కళకళలాడుతున్న ఫ్యామిలీ నలుగురు మేము ముగ్గురు అయిపోయాం. ఈ రోజు వరకు దాన్ని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. పిల్లలు జాగ్రత్తగా ఉండండి నాన్న, ఇలాంటిది ఇంకొకటి జరగకూడదని డబ్బులు తీసుకోమన్నా నేను తీసుకోలేదండి. ఈ వీడియో వీలైనంత మందికి షేర్ చేసి మా బాధ, మా తల్లిదండ్రుల బాధ ఇంకొకళ్ళకి రానియకుండా కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి, మన పిల్లలు ఎలా ఉన్నారు, ఆ కాలేజీలో ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా. నా కొడుకు అసలు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. సీసీ కెమెరాల్లో రికార్డ్ అయి ఉంటే నాకు తెలిసేది. ఎంత కష్టంగా ఉందంటే మా జీవితం చెప్పలేనంత కష్టంగా ఉంది. నరకం కనిపిస్తుంది.
బట్ మాకు మళ్ళీ ఇంకో పాప ఉంది. సో కాబట్టి మాత్రమే మేము we are live, otherwise మేము ఉండేవాళ్ళం కాదు. ఈ రోజు వరకు కాలేజీ యాజమాన్యానికి చిన్న చిన్న నొప్పి కూడా లేదు. వరుసగా జరుగుతూనే వస్తున్నాయి. ఇన్సిడెంట్ జరంగానే పోలీస్ బెటాలియన్ వచ్చి కూర్చుంటుంది. ఎందుకు కూర్చుంటుంది అర్థం కాదు. డబ్బులు ఉంటే అన్నీ అయిపోతాయి. నేనేం ఊరుకోవడానికి ఏం లేనండి. ఎంతమందికి తెలిస్తే అంత మంచిదని నేను ఎంత కష్టమైనా వచ్చి చెప్తున్నానండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఇవి రిపోర్టెడ్ ఇంటర్మీడియట్ నారాయణ శ్రీ చైతన్య కాలేజ్లో చనిపోయిన స్టూడెంట్స్ యొక్క సంఖ్య. ఇంకా అది కాకుండా స్కూళ్ళలో చనిపోయిన విద్యార్థులు చాలామంది ఉన్నారు. మళ్ళీ అవి కాకుండా వేరే కాలేజెస్, ఇప్పుడు ఎస్ఆర్ఐ ఉండొచ్చు, ఇట్లాంటి కాలేజెస్లో చనిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ వీళ్ళిద్దరూ మాత్రము ర్యాంకులు కొట్టడంలో కాదు, విద్యార్థుల్ని చంపడంలో మాత్రం టాప్గా ఉన్నారు. ఒక్కొక్క పిల్లల ఫేస్ చూస్తే ముక్కు పచ్చలారని పిల్లలు వాళ్ళు. ఏంది అని అడగనికపోతే రౌడీజం చేస్తున్నారు. మీరు మీ పిల్లల్ని చంపుకోవాలనుకుంటే ఈ కాలేజీలలో వేసుకోండి, ఇది మాత్రం క్లియర్. అన్నోజిగూడ కాలేజ్లో, నారాయణ జూనియర్ కాలేజ్లో చనిపోయినటువంటి స్టూడెంట్ మన తనీష్, ఆయన ఫాదర్ అన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. క్రాంతి సార్ కూడా నమస్తే. మాకు పేరెంట్స్కి ఎంత బాధ ఉన్నది ఇది పబ్లిక్ తెలవాలని చెప్పేసి చనిపోయిన పిల్లల పేరెంట్స్ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. అసలు మా బాబు చచ్చిపోకముందు నేను ఒక నిమిషం ముందు చచ్చిపోవాలి. నా బాబు అంటే నాకు అంత ఇష్టం, ఎంత ఇష్టం అంటే చెప్పలేనమ్మా.
నా బాబు నాకు నా సినిమా హీరో మహేష్ బాబు కూడా పనికిరాడమ్మా. మా బాబు అంత అందంగా ఉంటాడు. మేము ఒక రేకు రూమ్లో ఉన్నాం, అదే ఏసీ రూమ్లో ఉంటే మహేష్ బాబు అది ఎవడు పనికిరాడమ్మా. ఆయన స్టైలు ఆయనది. ఆయన చిన్నప్పుడు కార్ నడుపుతాడు, బైక్ నడుపుతాడు, అన్నీ సిస్టమ్ నడుపుతాడు, అన్నీ. ఆయనకి ఎవడు ఏం నేర్పించలే, ఆయనంతలో ఆడే నేర్చుకున్నాడు. చాలా ఫాస్ట్ ఉండే అమ్మ. ఇంకా ఏమవుతుండో ఏమో తెలియదు కానీ నా బాబు నాకు దక్కకుండా పోయాడు. నా బాబు లేకపోతే మేము ఎట్లా ఒక్క నిమిషం బతకనని నేను నెల రోజుల నుంచి బతుకుతున్నా. నెల రోజులు బతుకుతున్నా అంటే నా బాబు పిరుకోడు కాదు. మా బాబు ఎట్లయిందో అది చూసుకొని నేను ఒక్కొక్కరిని వదలకుండా ఉండాలని నారాయణ మీద, ఆ కాలేజీ వ్యవస్థ మీద కోపంతోనే నేను బతుకున్నా. నేను మా బాబు గురించి ఏందనేది మొత్తం తెలుసుకున్నాకనే నేను ఏదైనా చేయగలుగుతా. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ కూడా తీసుకొని వాళ్ళ మీదనే ఫైట్ చేస్తాను నేను. ఇంకా వేరేగా నా సొంత మా బాబు పెట్టే ఖర్చులు అది పెట్టి నేను వాళ్ళ మీద ఖచ్చితంగా నా బాబుకి ఏమైందో వాళ్ళకు కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకి పోరాడుతూ తీరుతా. మీరైతే నిమ్మలంగా చదువుకొని అమ్మ నాన్న పేరు తెచ్చి మంచి జాబ్ కొట్టాలమ్మా. మీరు కూడా అందరు బాగుండాలి. Thank you sir ఈ సమయం ఇచ్చినందుకు.
ఈ తల్లిదండ్రుల పరిస్థితి ఇంకెవ్వరికి రావద్దని కోరుకుంటున్నాము. ఇందాక చెప్పినట్టు అది మనకైతే బాధ, కానీ మన వాళ్ళకైతే అది నరకం. అదే ఉంది ఇప్పుడు. దేవకౌశిత ఈ అమ్మాయి అయితే అసలు నిజానికి చెప్పాలంటే వాళ్ళ వ్యవస్థ నిర్లక్ష్యం వల్ల డెంగ్యూ వచ్చి చనిపోయింది. అసలు ఏదైనా మన పిల్లలకి ఏదైనా ప్రాబ్లం వచ్చి హెల్త్ సిచ్యువేషన్, క్రైసిస్ సిచ్యువేషన్ వస్తే వాళ్ళు హాస్పిటల్లో చూపించారు. చూపించిన ఆ డాక్టర్లు చాలా దరిద్రమైన డాక్టర్లు ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇక మనం ఏడిపోతాం. కాలేజ్ వాళ్ళ మీద నమ్మకంతో పంపించింది ఆ తల్లి. లాస్ట్కి
మా పాప పేరు శ్రీపతి దేవకౌశిత. విజయవాడ నిడమలూరు కాలేజీ నారాయణ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మా అమ్మాయి 10th class బాగానే చదివింది. మేము ఫార్మర్స్, వ్యవసాయం చేసుకునే వాళ్ళం. అక్టోబర్ 30 ఆ రోజు ఈవినింగ్ ఉంది. మరుసటి రోజు మళ్ళీ 3 గంటలకెల్లా చనిపోయింది. విజయవాడ తీసుకెళ్తున్నాం, ఆ బ్రిడ్జి దాటుతున్నాం, మధ్యలోనే చనిపోయింది. ఏంటంటే డెంగ్యూ. అది కన్ఫామ్గా వాళ్ళకి తెలుసు కదా, బ్లడ్ టెస్ట్ చేశారంటున్నారు, వాళ్ళేమో మేము చేయలేదంటున్నారు. చేర్పించేటప్పుడు అతను వచ్చి ఎన్ని మాటలు చెప్పిండు తెలుసా, మేడం మీ సెక్యూరిటీ ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, మెడిసిన్ ఉంది, ఏదన్నా పిల్లలకు జ్వరం వస్తే బయటికి తీసుకెళ్ళి హాస్పిటల్ వాళ్ళే చూపిస్తారు, మీకు ఏం ప్రాబ్లం ఉండదు. నేను అన్నా సార్ మేము ఒంటరిగా వాళ్ళం, మాకు అంత దూరం రాను కుదరదు అని చెప్పాను. ఏం భయం లేదు మేడం, నేను హామీ అని అన్నాడు. అక్కడికి పోయి చూసి అన్నీ చనిపోయినాక, మా పాప చనిపోయినా 1 మంత్ కూడా వచ్చి ఎవరు అడగలేదు. సారు ఫోన్ చేశాను నేను, సార్ ఇట్లా సంగతి సార్, సార్ కాంతికుమార్ సార్కి ఫోన్ చేస్తే సారు సరే అమ్మా ఒక్కసారి వస్తావమ్మా అన్నాడు. సార్ వస్తాను సార్ అని చెప్పి నేను సార్కి వచ్చి చెప్పాను. మా పాప చనిపోయిన 16 డేస్కి కూడా ఎవ్వరికే కానీ ట్రోల్ కాల. మా పాప చనిపోయిందని అసలు ఒక్క మాట కూడా అసలు ఏ మీడియా వాళ్ళు కూడా, ఏం మీడియా వాళ్ళు ఉన్నారు కదా సార్ చెప్పండి. సార్ వచ్చి సార్ మాట్లాడినాక అప్పుడు అక్కడికి అందరికి తెలిసి అందరు అడిగారు, మీ పాప చనిపోయింది, మీ పాప చనిపోయిందని. మా పాప ఫస్ట్ నుంచి ఆల్ఫా స్కూల్లోనే చేర్పించాం, ఇద్దరిని ఇంగ్లీష్ మీడియమే. మాకు చాలా కష్టం, కష్టం మీద చదివిస్తున్నాం, కూలి చేసుకునే వాళ్ళం. సరే మేము చదువుకోలేదు, మా పిల్లలన్నా మంచిగా చదువుకోవాలని చదివించాము. ఏం చేయలేదు.
కొంచెం వాటర్.
కంప్లైంట్ రాసుకున్నాం. సార్ అయితే సార్ రాసిచ్చారు. ఆ కంప్లైంట్ తీసుకొని పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఏం కావాలమ్మా మీకు అన్నారు. సార్ మా పాప చనిపోయింది నారాయణ కాలేజీలో అని చెప్పి మేము అన్నాం. అంటే ఇప్పుడు మీ పాప చనిపోయింది కదా, ఇప్పుడు ఏమన్నా మీ పాపని ఎవరన్నా తీసుకొచ్చిస్తారా అంటే అసలు కనీసం ఆ పిటిషన్ చదవనన్నా చదవాలి కదా, కనీసం అది చదవాల.
ఆయన కాడికి పోవాలంటే 8 మందిని దాటిపోవాలి. ఆయన ఎప్పుడు మమ్మల్ని పిలుస్తాడు, ఎప్పుడు మాట్లాడతాడు, ఎప్పుడు చెప్తాడు మాకు? కనీసం అసలు ఏంది ఏమైంది అనేది ఏ రాజకీయం అన్నా ఉందా? నారాయణ అంటే అసలు కనీసం నారాయణ కాలేజీలో పాప పలానా పాప చనిపోయిందని ఎవరన్నా చెప్పారా పేపర్లో? కానీ ఇక్కడ తెలంగాణలో తప్ప ఏపీలో ఒక్క రోజున వచ్చిందా? తెలంగాణలో బ్యాట్లు అన్నీ వేస్తే అప్పుడు ఏపీలో తెలిసింది. మీడియా ఏం చేస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు, టీచర్లు ఏం చేస్తున్నారు? ఒక్కరన్నా కనీసం చేర్పించిన అతనన్నా చెప్పాడా, మీ బాబా చనిపోయిందమ్మా ఇట్లా సంగతి ఏంది మాట్లాడదామని ఎప్పుడన్నా అన్నారా? అడిగారా అసలు? చేర్పించేటప్పుడు ఎన్ని కథలు ఎన్ని మాటలు చెప్పిండ్రు. ఒక్కసారి పట్టు 4 సార్లు ఇంటికి వచ్చిండు. 5,500 అడ్మిషన్ తీసుకున్నాడు అడ్మిషన్ రాయించుకోవటానికి. తర్వాత మళ్ళా అమ్మ మీకు ఏ భయం లేదన్నారు. ఫీజుల కోసం నారాయణ కాలేజీ స్టార్టింగ్ అడ్మిషన్కి మేడం ఏం భయం లేదు మేడం, మీరు ఏం భయపడద్దు, మేము అన్నీ మేమే చూసుకుంటామని చెప్పన్నారా? 10 సార్లు ఫోన్లు చేస్తారా మీరు ఫీజు కోసం? ఇప్పుడు అడ్మిషన్ హోమ్ సిక్ సెలవులకి ఇంటికి వచ్చినాక ఎన్నిసార్లు ఫోన్ చేసి చెప్పిండ్రు. కనీసం మరి చనిపోయినప్పుడు ఒక్క కాల్ చేసి మాట్లాడిండ్రు? కనీసం మా అమ్మాయి చనిపోయిందని కనీసం అన్న శాంతి అన్న చేశారు? ఏం చేశారు? ఏ రాజకీయ నాయకులని కాబట్టి మేమేం మధ్యతరగతి వాళ్ళం, ఏం చేయగలం వాళ్ళను? మీడియా వాళ్ళు ఏ మీడియాలు ఉన్నారు? ఈ తెలంగాణ మీడియా తప్ప ఏపీలో ఏ మీడియా వచ్చి అడిగింది? ర్యాంకులు చెప్తారు సార్, ర్యాంకులు ఎందుకు చెప్పరు? ఒక మధ్యతరగతి బిడ్డ చనిపోతే ఎవరు వచ్చి చెప్తారు సార్? ఏం చేయాలి సార్ ఇప్పుడు? ఈ బాబుని ఎవరు తీస్తారు సార్? మీకేం కావాలమ్మా? సరే నేను వస్తానమ్మా, కాలేజ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడి ఉంటుంది సార్ నేను? వాళ్ళు ఫోన్ చేసి నన్ను అడగాలమ్మా ఏమైంది ఏంది అనేది. రక్త పరీక్ష చేయించిండ్రు, డెంగ్యూ అని కన్ఫర్మ్ అయింది, మీకు తెలుసు, మీరు చెప్పలేదు నాకు, స్టూడెంట్స్ చెప్పారు. ఏం చేయాలి సార్? ఏం మాట్లాడతారు సార్? బిడ్డను పోగొట్టుకుంటే అంబులెన్స్లో తిరిగి తిరిగి ఒక్కసారిగా సార్, ఇక్కడి నుంచి ఖమ్మం నుంచి మార్కాపురం, మార్కాపురం నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి విజయవాడ మధ్యలోనే ప్రాణం పోయింది. ఏ తల్లి తట్టుకుంటుంది సార్? ఏ తల్లి తట్టుకుంటుంది? చూడండి సార్, అయ్యో శవం హాస్పిటల్లో ఎవరు తట్టుకుంటారు? ఎవరు ఈ శవాలను ఎవరు చూస్తారు? ఏ తల్లి తట్టుకుంటుంది? కళ్ళ ముందు బిడ్డ ప్రాణం పోతుంటే ఏ తల్లన్నా తట్టుకోగలదా చెప్పండి? ఇన్ని రోజులు చాకొని శక్తికి మించి చదివించి శక్తికి మించి చదివించి అమ్మ వాళ్ళందరూ చేరారు, నేను చదువుతానండి. ఏది ఏం చదువుతుంది? 31కి అయిపోయింది అంతా. రేపు 31 బర్త్డే, జనవరి 31 నాది మమ్మీ బర్త్డే. జనవరి 31 వచ్చి నన్ను ఫ్లైట్ ఎక్కి మమ్మీ అని చెప్పింది. ఏ ఫ్లైట్ ఎక్కించాలని నా బిడ్డను నేను చెప్పండి? మమ్మీ రోజు ఫ్లైట్ చూస్తున్నా మమ్మీ నేను, ఏది ఏ ఫ్లైట్ ఎక్కించమంటా నేను? ఏం మాట్లాడతా సార్? కానీ సార్ ఈ సార్ మాట్లాడిండు తప్పితే ఎవ్వరూ మాట్లాడలేదు. అక్కడికి రిలేషన్ కూడా ఇంకా చనిపోయింది, ఏం చేస్తాం చెప్పండి? అయిపోయింది అయిపోయింది.
అసలు నాకు కూడా ఏం మాటలు రావట్లేదు. మీరందరూ చూస్తున్నారు కదా, ఇది నరకం అంటే.
తల్లిదండ్రుల ముందు పిల్లల ప్రాణాలు పోతే ఏ తల్లి తట్టుకోలేదు సార్. ఎన్నో ఆశలు పెట్టుకొని చదివించుకుంటాం సార్ మేము.
మేము ఇంకా ఎవరి దగ్గర తిరగలేదండి. ఒక ఆడ ఉండి ఎంత కష్టపడి తిరుగుతుంది. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళానని చెప్తుంది,
వెళ్ళాను సార్, పవన్ దగ్గరికి వెళ్ళాను.
ఎంత మంది దగ్గరికి వెళ్ళానని చెప్తుందండి. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే ఏం కావాలి అని అడుగుతారు తప్పితే వేరే విషయాలు ఏం మాట్లాడరండి. అయిపోయింది కదా, ఏం కావాలి? డబ్బుల కోసం అయితే ఆమె ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదండి. నేను రావడం గొప్ప కాదు, ఆయన రావడం గొప్ప కాదు, ఆయన కాదండి. ఆమె రావడం విజయవాడ నుంచి వచ్చారండి. ఎంత బాధ ఉంటే ఇంకొకళ్ళకి జరగకూడదనే ఉద్దేశంతో వచ్చి మాట్లాడుతున్నాం, కానీ వేరే ఉద్దేశం లేదు. డబ్బులు ఏముందండి. ఆ తల్లి ఘోష చూడండి, ఎంత ఎంత బాధ. మేము నిద్రపోయి 6 నెలలైందండి.
వాళ్ళు ఎంత డబ్బులు ఇస్తాం, మేము పదింతలు రేట్లు ఇస్తాం, మాకు మా అబ్బాయిని తెచ్చిమని చెప్పండి. ఏ మీడియా ర్యాంకుల గురించి అయితే 1 2 2 3 3 అంటారు, కానీ ఇది వేస్ట్. ఈ చైతన్య నారాయణ అనేది వరస్ట్ కాలేజీలు ఇవి. ఇందులో పేరెంట్స్కి అందరికీ చెప్తున్నాను నేను, ఈ కాలేజీలో పిల్లలకి అసలు జాయిన్ చేపించద్దు.
పిల్లలకి తల్లిదండ్రులకి తెలియాలనే మేము వచ్చామండి, వేరే ఉద్దేశం కాదు. మాకు తెలియక మేము జాయిన్ చేసాం. పొరపాటును కూడా నారాయణ చైతన్య కాలేజీలో జాయిన్ చేయొద్దండి. జాయిన్ చేస్తే కూడా మీరు చెక్ చేసుకోండి, మీ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఆ విషయం చెప్పడానికే వచ్చామండి ఇక్కడ వరకు మేము. ఈ చిల్డ్రన్స్ రైట్స్ అని ఆఫీసర్స్ ఉంటారండి, వెళ్ళి చెక్ చేస్తుంటారు, ఈ కాలేజీ వాతావరణం సరిపోయింది లేదా, పిల్లల రూమ్స్ అవి కరెక్ట్గా ఉన్నాయి లేదా, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు. రంగారెడ్డి పోలీస్ the children's rights officer అంటండి, మాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ ఇలాగా మీ బాబుది ఇన్సిడెంట్ జరిగిందంట. మేము చాలా టఫ్ టైంలో ఉన్నప్పుడు కాల్ చేశాడండి.
సార్ ఏం జరిగింది అంటే ఇలా షాక్ కొట్టిందండి, కనీసం పంచనామా కూడా చేయలేదండి, మాకు చెప్పా పెట్టకుండా తీసుకెళ్ళిపోయారు, హాస్పిటల్లో పెట్టారు, అక్కడి నుంచి మార్చరికి తీసుకెళ్ళిపోయారండి అని చెబితే సరే నేను కాలేజీకి వెళ్ళి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ వర్షన్ తీసుకుంటానండి అన్నాడండి. కనీసం మా వర్షన్ తీసుకోలేదు. నేను ఆ నెంబర్ నా దగ్గర మిస్ అయింది. 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత కాల్ చేస్తే చాలా రోజులు అయిపోయింది కదండి, మేము కాలేజ్ వర్షన్ తీసేసుకున్నామండి అన్నారు. కాలేజ్ వర్షన్ ఏం తీసుకున్నారండి అన్నాను. మీ బాబు ఇలా సిగ్గా ఉంటే వాళ్ళు ఫోన్ చేసి మీకు 15 సార్లు ఫోన్ చేశారంట, మీరు పట్టించుకోలేదంట, సో అలా జరిగిందంట అని చెప్పి ఇవన్నీ ఎవరు చూశారు? సో విద్యా వ్యవస్థని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? కనీసం ఒకదాని తర్వాత ఇన్ని జరిగినాయండి. ఇప్పటికైనా కనీసం వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని, చేత కాకపోతే వాళ్ళ చేత కాలేజీ మూయించేయండి. మీకు నారాయణ గారు మీకు చేత కాకపోతే కాలేజీ మూయించండి, అంతేగాని పిల్లల ప్రాణాలతో ఆడుకోవద్దు. ఇదే నా మనవి. మా బాధ ఇంకొకరు రాకూడదని మాత్రమే మేము వచ్చి చెప్పడం జరుగుతుందండి.
మీరు రేజ్ చేసిన పాయింట్లో ఒకటి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఉంది. అదేంది అని అంటే, గవర్నమెంట్ ఉద్యోగి ఆయన డిస్ట్రిక్ట్ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వానికి కొంచెం కూడా సిగ్గు శరం లేవు. దరిద్రుడా, అరే దరిద్రుడా, నిన్నే అంటున్నా, నువ్వు కొంచెము యూట్యూబ్ ఓపెన్ చేసి చూడరా, వాళ్ళ కాలేజ్ దగ్గరికి పోయి ఏం అడిగినాము, తల్లిదండ్రులు ఏం మాట్లాడిర్రు, ఏం స్టేట్మెంట్లు ఇచ్చిర్రు ఆన్ రికార్డ్. ఇవాళ రేపు బిఎన్ఎస్ వచ్చిన తర్వాత స్టేట్మెంట్లు సెల్ ఫోన్లలో రికార్డ్ చేసినవి కూడా చాలా వరకు యాక్సెప్టబుల్ అవుతున్నాయి. నీకు కాలేజ్ వాడు వర్జన్ 15 ఎన్ని లక్షలు తీసుకున్నావు అది చెప్పురా నువ్వు ఫస్ట్. 15 రోజుల నుండి పేరెంట్స్ పట్టించుకోలే, 15 సార్లు కాల్ చేసినా పట్టించుకోలే అంటున్నావు కదా, మరి నువ్వు ఎన్ని పైసలు మింగినావో అది చెప్పు. అది చెప్పిన తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఇగో ఈరోజు ఈ మీటింగ్ పెట్టింది ఇదేదో అంతం ఇక ఈ రోజుతో అయిపోయిందని చెప్పనీకే కాదు, ఇది ఆరంభం మాత్రమే. త్వరలోనే ఒక క్యాండిల్ లైట్ మార్చ్ ఉండబోతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రిని కలుస్తా, నేను పర్సనల్గా కలుస్తా, సంపుకోనికే పంపిస్తలేము కాలేజీలకు.
నేను అనీషా వాళ్ళ మేనమామని. నేను బాచుపల్లి నారాయణ కాలేజ్ వెళ్ళాను. అది ఒక జైలు కాలేజ్ అని అంటే నేనైతే నమ్మను. ఎందుకంటే ఒకరికి బెయిల్ రావాలంటే జైలుకి వెళ్ళాలన్నా కూడా దగ్గర దగ్గర 10 గేట్లు ఉంటాయి అనుకుంటాను. నేనే జైలుకి వెళ్ళలేదు అనుకుంటున్నా నేను, అలా ఉంది. మీ పేరెంట్స్ని నారాయణ శ్రీ చైతన్య చదివారంటే వాళ్ళు కంపల్సరీ లైఫ్ లాంగ్ జైలు ఉండనీకే ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం కంపల్సరీ అవుతుంది. ఇంకొకటి, మీరు మీ పిల్లల్ని నారాయణ శ్రీ చైతన్య అడ్మిషన్ చేయాలంటే 10 డేస్ మీరు ఉండండి, వాళ్ళు 2 ఇయర్స్ కంపల్సరీ ఉంటారు. ఓన్లీ 10 డేస్ మీరు స్టే చేయండి, ఆ తర్వాత నారాయణ కాలేజ్ శ్రీ చైతన్య కానీ అడ్మిషన్ తీసుకోండి. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే మీరు 10 డేస్ ఉంటే వాళ్ళు 2 ఇయర్స్ కంపల్సరీ ఉంటారు. మీరు 10 డేస్ ఉండకపోతే వాళ్ళు 2 ఇయర్స్ ఎడికించి ఉంటారు. వాళ్ళు 2 ఇయర్స్ తినే తిండి మీరు 10 డేస్ తిని చూడండి. వాళ్ళు ఇచ్చే అకామిడేషన్స్ మీరు తీసుకోండి. ఎంత ఘోరం అంటే మీ దానికన్నా నేను ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే గవర్నమెంట్ హాస్టల్ చాలా బాగుంటాయి. ఇంతమంది చనిపోయినా కూడా ఒక్క పొలిటికల్ లీడర్ కూడా రాలేదు. నేను క్రాంతి గారికి నేను కూడా ఫస్ట్ కలిసింది కూడా అలాంటిదే. కానీ ఒక్క పొలిటికల్ లీడర్ దీని మీద స్టేట్మెంట్ ఇవ్వలేరు. ఇంత ఘోరమా? ఇప్పుడు తను ఉన్నారు, విజయవాడ నుంచి వచ్చారు. ఇప్పుడు సార్ ఉన్నారు, నాకు అసలు ఫోన్లో మాట్లాడి 3-4 టైమ్స్ ఏడుస్తున్నారు. ఇప్పుడు నారాయణ కాలేజ్ వాడు ఏంటి, నేను అనొద్దు, use and throw, just test paper use చేసుకున్నామా పారేసినామా. Media వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా తీసుకోవాలి, ఏంది ఏం చేస్తున్నారు? ఇప్పుడు వెళ్ళి ఒక 10,000 20,000 తీసుకుంటావు, బాగుండదు, ఇంకా లైఫ్ సెటిల్ అయిపోయిందా? కానీ ఒక అమ్మాయి, ఒక ఫాదర్ మదర్ ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. నువ్వు తింటున్న 20,000 మెయిన్ ఇంపార్టెంట్ కాదు, లైఫ్ లాంగ్ వాళ్ళ ఇంట్లో ఒక మచ్చ పడిపోతుంది. ఏదైనా పండుగ చేసుకుందామంటే అరే నా కొడుకు లేడు, నా కూతురు కొడుకు చనిపోయానే, కూతురు చనిపోయానే, అలా బాధ ఉంటుంది. లైఫ్ లాంగ్ చనిపోయినంత వరకు గుర్తుంటుంది. నువ్వు తీసుకున్న 20,000 10,000 తీసుకునే మీడియా వానికి ఉంటుందని నేను కంపల్సరీ అడుగుతున్నా. ఇది నువ్వు తీసుకుంటప్పుడు ఆలోచించండి మీరు ఒకసారి. నారాయణ కాలేజ్కి పెద్ద ర్యాంక్ రాగానే ఓ అమ్మ మెయిన్ పేపర్లో కూడా గవర్నమెంట్ పథకాలు కూడా మెయిన్ పేపర్లో అయ్యారు. 1 2 3 ఎన్ని బాబా బాబా బాపరే బాబు, టీవీ ఆన్ చేస్తే చాలు, ఓ అమ్మ నారాయణ కాలేజ్కి నీట్లో ఫస్ట్, జేఎన్టీ ఫస్ట్, ఓ బాబా ఏంది ఇంత ఘోరం. అసలు యాక్చువల్గా ఈ పిల్లలు చనిపోవడానికి కారణం మీడియానే అని నేను చెప్తున్నాను. నిజంగా చెప్పాలనుకుంటే పేరెంట్స్ ఏమవుతారు, అరే నారాయణ కాలేజ్లోకి ఇన్ని సీట్లు వచ్చినాయంట, శ్రీ చైతన్యకు వచ్చిందంట. నాకు తెలిసి ఈ మీడియా వాళ్ళు కూడా చనిపోయినా ఇస్తారు కొంచెంసేపు, ఎంతసేపు ఇస్తారు, వాళ్ళకి చేతికి కొన్ని తగిలినంత వరకే వస్తుంది న్యూస్, ఆ తర్వాత తగిలినంటే నా న్యూస్ రాదు. చాలా ఘోరమైన పరిస్థితులు. గురుకుల పాఠశాలల్లో కానీ గురుకుల కాలేజీలో కానీ ఒక డాక్టర్ వస్తారండి, వీక్లీ 1 టైం వస్తారు. అక్కడ నర్సు కూడా ఉంటారు, డైలీ వస్తారు నర్సు. మరి ఈ శ్రీ చైతన్య నారాయణలో ఎందుకు రారు? మీది ప్రైవేటే కదా, మీరు డబ్బులు తీసుకుంటున్నారు కదా, దాన్ని కూడా ప్రైవేట్ చేయాలి మీరు. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ 1 hour lunch అవర్లో వచ్చి ఒక టేబుల్ మీద కూర్చొని అమ్మ ఎవరెవరు ప్రాబ్లం ఉందో చూసుకొని వెళ్ళండి అని, ఆ పని ఎందుకు చేయట్లేదు? అలా ఆడింది ఆట, పాడింది పాట.
ఇప్పుడు 25 నుంచి మా పాపకు జ్వరం వచ్చింది. 25 నుంచి జ్వరం వస్తే కనీసం అమ్మాయి అన్నం తినిందా లేదా అనేది ఏ టీచర్స్ కూడా అడగలేదంట సార్. మా పాప ఖమ్మంలో ఆల్ఫాలో చదువుతుంది. ఆల్ఫాలో ఉన్నది ఫస్ట్ ఒకటే క్యాంపస్ ఉంది. ఆ క్యాంపస్లో మా బాబు పడిపోయాడు. అదే పిడిసొచ్చి వాతపారం కనపడి పడిపోతే సార్ తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించి మాకు ఫోన్ చేస్తే మేము వెళ్ళాము. పాపకు అప్పుడు 5 years nursery చదువుతున్నాడు. అలాగే అనుకున్నాం కానీ ఇంత పెద్ద కార్పొరేషన్ స్కూలు ఇలా జరుగుతుంది అనేది మాకు అసలు తెలియదు. ఫస్ట్ టైం జ్వరం రావటం, ఆ జ్వరంలో ప్లేట్లెట్స్ పడిపోయినాయి. ఆ సార్ నిర్లక్ష్యం వాళ్ళది కాదు సార్, మాది నిర్లక్ష్యం అని చెప్తున్నారు సార్. ప్రతిదీ మాదే తప్పు చూపిస్తున్నారు. మీకేం కావాలి ఇప్పుడు? మీకేం కావాలంటే మాకేం కావాలని మేము చెప్పాలా? మా పాప మాకు కావాలా సార్? మాకేం కావాలి అంతకంటే మాకేం వద్దు సార్. మా పాపను మాకు తెచ్చి ఇమ్మనండి సార్ చాలు. రమ్మండి సార్, ఆ ప్రిన్సిపల్ మేడం రమ్మనండి, మాట్లాడతాం.
మాట్లాడటానికి వాళ్ళు మాట్లాడరు, మిమ్మల్ని మాట్లాడమంటే మేమేం మాట్లాడాలి సార్? అంత హైదరాబాద్ పోయి మా క్రాంతి కుమార్ గారికి చెప్తే ఏమవుతుంది, ఆయన వచ్చి ఏం మాట్లాడతారని అంటాడు సార్. నా బాధ చెప్పుకున్నా నేను, నాకెవరు లేరు, లేనప్పుడు ఎవరో ఒకళ్ళు చెప్పుకోవాలి కదా అని నేను వచ్చా చెప్పుకున్నా సార్కి. సార్ చెప్పాడు సొల్యూషను, ఇలా అమ్మా ఇలా జరిగిందని. తప్పేముంది, మీరు వచ్చి అడగండి, ఉన్నారు కదా మీడియాలో. ఏపీలో మీడియా వాళ్ళే లేరా చెప్పు? ఏ మీడియా లేదా? ఏ పోలీస్ స్టేషన్ లేవా? కనీసం ఖమ్మంలో ఇప్పటికి నేను పిఎస్కి 3 సార్లు పోయా, ఎస్పీ ఆఫీస్ కాడికి 3 సార్లు పోయా, నాకు ఏ రోజు న్యాయం జరగలేదు. ఏం చేయాలి సార్? మాకేంటి సార్ సొల్యూషన్? ఏం మాట్లాడాలి సార్? మీరు ఏం చెప్తారు చెప్పండి సార్. నాకేం న్యాయం చేస్తారు, న్యాయం చేయండి సార్.
ఈరోజు ఈ పేరెంట్స్ అందరినీ ఇక్కడికి పిలిపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, పోయిన వాళ్ళని మనము తిరిగి తీసుకొని రాలేము, అట్లని చెప్పేసి వాళ్ళని మర్చిపోలేము. ఆ బాధ మనకు జీవితాంతం ఉంటుంది. కానీ చాలామంది అంటారు, ఏదన్నా వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఇట్లాంటి ఏదన్నా జరిగినప్పుడు నీ బాధ నాకు తెలుసులే, అర్థమవుతుంది అని. కానీ ఆ బాధ పడే ఇంకో తల్లికి ఇంకో తండ్రికి మాత్రమే తెలుస్తుంది. వీళ్ళు జస్ట్ ఈ 9 మందిలో 4 పిల్లలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు మాత్రమే. వీళ్ళందరినీ ఏకం చేసి రాబోయే రోజుల్లో గట్టిగా సమాధానం చెప్పబోతున్నాం. ఈ తల్లి మా దగ్గరకు వచ్చింది, ఆవిడకు రాసివ్వాల్సిన కంప్లైంట్లు అన్నీ రాసిచ్చినాం. అండ్ ఆమె సబ్మిట్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అయింది. ఖచ్చితంగా విజయవాడ సెక్రటేరియట్, అక్కడ డీజీపీ ఆఫీస్ అన్ని చోట్లల్లో ఏ రకంగా కంప్లైంట్స్ ఫైల్ చేయాలనో ఫైల్ చేస్తాం. చాలామంది అనుకుంటున్నారు ఈ కంప్లైంట్లు ఏంది మీరు ఫైల్ చేస్తున్నారు అంతేనా అంతేనా అని. ఏదైనా మొదటిది సామ దాన భేద, ఆ తర్వాతనే లాస్ట్ది ఉంటుంది. ఫస్ట్ ప్రాసెస్ని ఫినిష్ చేసినాం, రెండో అధ్యాయం మొదలైంది. ఆ లాస్ట్ది వచ్చేసరికి ఏమవుతుందో గుర్తుపెట్టుకోండి. మీరు మమ్మల్ని కొట్టిర్రు, దెబ్బలు తిన్నాం, మీ టైం నడుస్తుంది, మీరు మమ్మల్ని దెబ్బ కొట్టిర్రు. ఇప్పుడు కొడుకుల్లారా చెప్తున్నా, మొత్తము 2 తెలుగు రాష్ట్రాల నుండి ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజుల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ఎల్లగొట్టకపోతే మాది యువజన పార్టీయే కాదు. అసలు ఏమనుకుంటున్నారా మీరు? అంటే మేమేం చేతగానోళ్ళము? ఈరోజు మీకు తెలుసో తెలియదో, తెలంగాణ ఉద్యమం వీడు తెచ్చిండు వాడు తెచ్చిండు అని అడ్డమైన వాళ్ళు ఎవడోడో తెలంగాణ వచ్చిందని మాట్లాడతారు. కానీ తెలంగాణ రావడానికి కారణం యువత. అది మేము మర్చిపోతుర్రేమో, గుర్తు చేస్తాం, బరాబర్ గుర్తు చేస్తాం. తెలంగాణ వచ్చింది ఈరోజు. ఒక్క మాట మాత్రము నేను ఈరోజు చాలా సీరియస్గా చెప్తా. ఇక మనం కొన్ని బూతుల గురించి కూడా మాట్లాడుకోవాలి. పచ్చి బూత్ ఏందన్నా నన్ను ఒకడు అడిగిండు. ఇట్లనే అడిగితే నేనేమన్నా తెలుసా? పచ్చి బూత్ ఒకటి ఉంది తెలుగు భాషలో. పచ్చి బూత్ ఏంది అంటే మేధావి. మన దగ్గర ఉంటారు ఏక్సే ఏక్ మేధావులు, హౌలగాడిది కొడుకులు. ఏడికి పోయిర్రా మీరు? అంతా ఎక్కడిదక్కడ అయిపోయినాక పోస్టులు తీసుకొని పోయి గాజులు తొడుక్కొని కూసుర్రా? ఇంతమంది పిల్లలు చచ్చిపోతుంటే, మా మీద దాడి జరుగుతుంటే ఏం బీకిర్రు ఇప్పటి వరకు? తెలంగాణ రాష్ట్రంలో ఇంతమంది చనిపోయిర్రు, ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది చనిపోయిర్రు. మేధావులు మేధావులు అని గొప్పలు చెప్పుకుంటారు కదా, ఏడికి పోయిర్రు? ప్రతి ఒక్కడు నేను ఈ మేధావి ఆ మేధావి, పోతే చాలు నెత్తిలో ఉన్నదంతా తిని వాడేస్తారు. మీలాంటి వాళ్ళందరికీ చరమగీతం పాడి ఈరోజు అసెంబ్లీలోకి అన్నిట్లోకి అడుగు పెట్టడానికే ఈ యువత వేస్తున్న మొదటి అడుగే ఈ విద్యార్థి సభ, యువజన విద్యార్థి సభ.